లలిత జువెలర్స్ కిరణ్ గారు మనందరికీ తెలుసు కదా. డబ్బులు ఎవరికి ఊరికే రావంటూ తన జ్యువెలరీ షాప్ని ఆయనే ప్రమోట్ చేసుకుంటూ నిత్యం యాడ్స్లో, హోర్డింగ్స్లో మనకు రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటారు. ఆయనలో ఉన్న ప్రత్యేకమైన ఆకర్షణ ఏంటంటే ఎప్పుడూ కూడా ఆయన గుండుతో ఉంటారు. సాధారణంగా నాలాగా తల మీద జుట్టు పలచబడిపోయిన వాళ్ళు, లేకపోతే బట్టతలు వచ్చేసిన వాళ్ళు అందరూ అనుకునేది ఏంటంటే ఆయన కూడా మన కేటగిరీయే, సో మన మాదిరిగానే జుట్టు అంతా పలచబడిపోతే అలా బట్టతలతో కనిపించడం ఇష్టం లేక గుండు కొట్టించుకుని ఆ స్టైల్తో కనిపిస్తున్నారేమో అనుకుంటూ ఉంటారు. లేదా ఆయన బాగా డబ్బులు ఉన్నాడు కాబట్టి ఆయన ఎలా కనిపించినా ఓకేలే, అందుకనే గుండు ఎంచుకున్నారు ఆయన అనుకుంటాం. కానీ అది నిజం కాదంట. ఒక ఇంటర్వ్యూలో ఆయన ఒక ఇంట్రెస్టింగ్ ఇష్యూ చెప్పారు. ఆయన ఏం చెప్పారో ఒకసారి చూడండి.
ఏమైందంటే తిరుపతి పోయి వచ్చిన, తిరుపతి పోయి వస్తే అందరు చెప్పినారు, సార్ చాలా బాగుంది సార్, మీకు భలే సెట్ అయింది సార్, గుండు బాగుంది సార్, సెట్ అయింది అన్నారు. సార్, ఎన్ని రోజులు ఎంత పెద్ద ఎంటుకలు పెట్టుకుంటే ఒక్కరు కూడా బాగుంది బాగుంది అని చెప్పలేదే, గుండు కొట్టిన తర్వాత బాగుంది అంటే మనం ఇదే కంటిన్యూ చేద్దామని చెప్పి బాగుంది బాగుంది అంటే ఇదే కంటిన్యూ చేసిన. ఆ రోజు నుంచి గుండే కొడుతున్నా సార్.
అది సంగతి. ఆయన ఏం చెప్పాడో విన్నారు కదా. వాస్తవానికి ఆయన నెత్తి మీద కావాల్సినంత జుట్టు ఉంది. అదే సినిమాలో సల్మాన్ ఖాన్ లాగా, షారూఖ్ ఖాన్ లాగా ఇంత పొడవాటి జుట్టు పెట్టుకుని చక్కగా హ్యాపీగా హీరోలా ఉండేవారంట. అప్పుడు ఎవరు కూడా పట్టించుకునేవాళ్ళు కాదంట. అందుకనే తిరుపతి వెళ్ళి గుండు కొట్టించిన తర్వాత ఆ గుండుతో చూసిన కొంతమంది మీరు భలే ఉంది సార్ ఈ స్టైల్ అన్నారంట. అప్పటి నుంచి ఆయన గుండు కంటిన్యూ చేస్తున్నారంట. అందువల్ల నెత్తి మీద జుట్టు లేదని, జుట్టు పలచబడిపోయిందని, బట్టతలు వచ్చిందని ఆయన గుండు చేయించుకోలేదు. ఇది మనకు లేటెస్ట్గా తెలిసిన కొత్త విషయం. అందువల్ల ఆయన మన వర్గం కాదు, ఆయన వేరే వర్గం. జుట్టు లేదని బాధపడమాకండి. జుట్టు ఉన్నోళ్ళు కూడా ఈ మాదిరిగా మన కేటగిరీలో కానీ మన వర్గంలోకి వచ్చేసి గుండులు చేయించుకుని ఈ విధంగా ప్రత్యేకమైన ఆకర్షణగా నిలిపిస్తున్నారు. డబ్బులు ఎవరికి ఊరికే రావంటూ జనాలకి సందేశం ఇస్తున్నారు. కోట్లాది రూపాయలు వ్యాపారం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు మనకి ఇన్స్పిరేషన్, మనం వాళ్ళకి ఇన్స్పిరేషన్.